మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రభుత్వం మారినప్పుడల్లా మంత్రుల దగ్గర పనిచేసే సిబ్బంది మారటం ఆనవాయితీ. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ అధికారులు ఉన్నా మంత్రుల దగ్గర పనిచేసే ఓఎస్డీలు, పిఎస్లు, అడిషనల్ పిఎస్లు, పిఏలు ఇంచుమించుగా కీలక పోస్టులు ఇవే ఉంటాయి మంత్రుల దగ్గర. ఆ పేషీల్లో గతంలో రెండు వేల పద్నాలుగులో పనిచేసిన టీడీపీ గవర్నమెంట్లో పేషీలు పనిచేసిన ఓఎస్డీలని, పిఎస్ఎల్ని తీసుకోకూడదు అని గతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్ణయించింది. మరి అదే విధంగా అనుకున్నట్టుగానే కొన్ని చోట్ల కొంతమంది మంత్రులు రెండు వేల పద్నాలుగులో పనిచేసిన వారిని రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పి ఓఎస్డీలుగా కానీ పిఎస్లుగా కానీ పెట్టుకోలేదు. ఒక్కళ్ళిద్దరు మాత్రమే, అంటే ఆ ఆఫీసర్ యొక్క ఎఫిషియన్సీ, ఆ సమర్థత, ఆ సబ్జెక్ట్ మీద అవగాహన, కమాండింగు, ఆ జీవోల మీద అవగాహన ఉండాలి. ఇవన్నీ ఉంటే తప్ప మంత్రికి ఫైనల్గా సంతకం పెడతానికి అవకాశం ఉంది. కాబట్టి గత టీడీపీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో ఓఎస్డీలుగా, పిఎస్ఎల్గా పనిచేసిన వారిని ఒక్కళ్ళిద్దరిని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కొంతమంది మంత్రులు స్టాఫ్గా, సిబ్బందిగా పెట్టుకున్నారు. ఇప్పుడు ఈసారి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారని తెలిసింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేషీల్లో, మంత్రుల పేషీల్లో ఎవరో ఓఎస్డీలుగా కానీ, అడిషనల్ పిఎస్గా కానీ, పిఎస్ఎల్ కానీ వీళ్ళెవరు ఉన్న పిఏలు వీళ్ళెవరు ఉన్నా కూడా వారిని ఎవరిని కూడా కొత్తగా వచ్చిన మంత్రుల దగ్గర కానీ, అంతేకాకుండా టీడీపీలో గెలిచిన ఎమ్మెల్యేల దగ్గర కానీ ఎవరిని కూడా ఈ స్టాఫ్ని ఆ పేషీల్లో వాడుకోకూడదు అనేది క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టు తెలిసింది. మరి ఇప్పటికే కొత్తగా మంత్రులకు వచ్చిన వాళ్ళు వారికి ఉన్న పరిచయం ఉన్న వ్యక్తులతో, ఆయా డిపార్ట్మెంట్లో సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళని, ఎక్స్పర్ట్స్ని వారి వారి క్యాడర్లను బట్టి ఎవరెవరు ఓఎస్డీలుగా ఉండాలి, ఎవరెవరు పిఎస్లుగా ఉండాలి, ఎవరెవరు అడిషనల్ పిఎస్లుగా ఉండాలి. శాఖలు కేటాయించలేదు కాబట్టి ఏ శాఖ కేటాయిస్తే ఆ శాఖ సంబంధించిన స్టాఫ్ని ఉంటే కానీ కొంత అవగాహన ఉండదు. మరి ఆ శాఖ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ స్టాఫ్ వేరే డిపార్ట్మెంట్ స్టాఫ్ని తీసుకొచ్చి పెడితే రెవెన్యూ మీద చట్టాలు వేరుగా ఉంటాయి. కాబట్టి ఏ డిపార్ట్మెంట్ ఏ శాఖ అయితే మంత్రిగా ఆ మంత్రి బాధ్యత చేపట్టనున్నారో ఆ శాఖకు సంబంధించి వ్యక్తులు మాత్రమే ఈ మంత్రి పేషీల్లో ఉంటే సబ్జెక్ట్ మీద అవగాహన ఉండదు. కింద ఫైళ్ళు కింద స్థాయి నుంచి పైన ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీస్ దాకా వచ్చి ఫైల్ రన్ చేసే విధానం కూడా వారికే తెలుస్తుందని చెప్పి ఆ కోణంలో కూడా మంత్రులు ఆలోచిస్తున్నారు. ఒక దశలో సీఎం పేషీ, చంద్రబాబు గారి పేషీని కూడా కొంతమంది స్టాఫ్ని మంత్రుల పేషీల్లో రిక్రూట్ చేయడానికి కూడా సిబ్బంది రెడీ చేస్తున్నట్టు తెలిసింది. మరి అది సీఎంఓలు చేసిన మంత్రులుగా సెలెక్ట్ చేసుకున్నా కూడా గతంలో పనిచే గత ప్రభుత్వంలో పనిచేసిన ఎవరూ కూడా కొత్త ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో పేషీల్లో ఎవరో పిఎస్ ఓఎస్డీలు, పిఎస్లు, అడిషనల్ పిఎస్లు ఉండకూడదు అనేది చంద్రబాబు గారి యొక్క ఆలోచన తెలిసింది. మరి ఈ క్రమంలో మంత్రులుగా శాఖలు కేటాయించిన తర్వాత ఆ పేషీల్లోకి ఎవరెవరు ఆ పేషీలో సిబ్బందిగా రాబోతున్నారు, ఎవరెవరు బాధ్యతలు నిర్వర్తించనున్నారు అనేది చూడాలి. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.